నిన్న పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయల దగ్గర ఉంది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయల దగ్గర ఉంది. పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల డెబ్బై రూపాయలుగా ట్రేడ్ అయింది. నెల రోజుల క్రితం వరకు కొనుగోలుదారులకు చుక్కలు చూపించిన బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. వరుసగా తగ్గుతూ వస్తున్నాయి. ఏప్రిల్ నెలలో లక్ష రూపాయల దగ్గర ట్రేడ్ అయిన ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ఇప్పుడు భారీగా తగ్గింది. తొంభై ఏడు వేల దగ్గర ట్రేడ్ అవుతోంది. బంగారం కొనుక్కునే వారికి ఇదే మంచి సమయం. భవిష్యత్తులో మళ్లీ బంగారం ధరలు పెరిగే ఛాన్స్ ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో బంగారం వెండి ధరల విషయానికి వస్తే ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ మహానగరంలో నిన్న పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. గత నెలలో బంగారం ధరలతో సంబంధం లేకుండా వెండి ధరలు ప్రతిరోజు ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి. కానీ జూన్ ప్రారంభం నుండి బంగారం తగ్గుతూ ఉంది. వెండి ధరలు అనుకోని షాక్ ఇస్తున్నాయి, పెరుగుతూ పోతున్నాయి. నిన్న హైదరాబాద్ నగరంలో వంద గ్రాముల వెండి ధర పదివేల ఎనిమిది వందల దగ్గర ట్రేడ్ అయింది. కేజీ వెండి ధర ఒక లక్ష ఎనభై వేలు దగ్గర ట్రేడ్ అవుతోంది. ఈ రోజు వంద గ్రాముల వెండి పైన పది రూపాయలు, కేజీ వెండి పైన వంద రూపాయలు పెరిగింది. వంద గ్రాముల వెండి ధర నేడు పదివేల ఎనిమిది వందల పది దగ్గర ట్రేడ్ అవుతోంది. కేజీ వెండి ధర ఒక లక్ష ఎనిమిది వేల వంద రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది.